హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? పొద్దు పొద్దున్నే చట్నీ సాంబార్ ప్రిపేర్ చేయడం కష్టంగా ఉందా? మరి ఈ తీరులో అల్లం టమోటా నిల్వ పచ్చడి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చండి. ఈ టేస్టీ టేస్టీ అల్లం టమోటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ఇవాళ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ అయితే చేసేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం టమోటా పిక్కిల్ ఎలా పెట్టుకోవాలో చూసేద్దామండి. ఎండతో అస్సలు పని లేకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి కావాల్సింది బాగా పండిన టమోటాలు తీసుకోవాలండి. ఇలా పండిన టమోటాలు తీసుకొని శుభ్రంగా ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకొని పొడి క్లాత్తో తడి లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదండి. ఇప్పుడు టమోటాలు ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు తీసుకొని కొలతగా తీసుకుందామండి. కేజీ లెక్కన మేము చేయలేము అనుకున్నప్పుడు ఒక కప్పు తీసుకొని ఈ టమోటా ముక్కలు కొలతగా తీసుకుందామండి. 2 కప్పులు టమోటా ముక్కలు తీసుకుంటే 1 కప్పు చింతపండు తీసుకోవాలండి. ఈ చింతపండు ఈ నెల గింజలు లేకుండా శుభ్రపరచుకొని తీసుకోవాలండి. ఇప్పుడు అల్లం ముక్కలు చెప్పాలి కదండి. 2 కప్పులు టమోటా ముక్కలు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు అల్లం ముక్కలు తీసుకోవాలండి. ఈ కొలతతో మనం ఎంత క్వాంటిటీలో అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మసాలా ప్రిపేర్ చేయాలి కదా, మసాలా కూడా చెప్తున్నానండి. 3 టేబుల్ స్పూన్ మెంతులు, 3 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకోవాలండి. నాకు మొత్తం 2 కప్పులు వచ్చాయండి టమోటా ముక్కలు. చక్కగా ఈ క్వాంటిటీ అయితే మెంతులు ఆవాలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి మెంతులు యాడ్ చేసుకొని కాస్త వేపుకోవాలండి. మెంతులు ఆవాలు ఒకేసారిగా యాడ్ చేసి వేపుకోకూడదండి. మనకి ఆవాలు తొందరగా మాడిపోతాయండి. మెంతులు కాస్త వేగిన తరువాత ఆవాలు కూడా యాడ్ చేసుకుని దోరగా వేపి తీసేసుకుందామండి. చూడండి, చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకున్నాం కదా. పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్లా ప్రిపేర్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి 200 గ్రాములు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ కూడా మీ చాయిస్ అండి. ఫ్రీడమ్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా శనగ నూనె అయినా సరే యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇప్పుడు అల్లం ముక్కలు యాడ్ చేసేసుకుందామండి. అల్లం ముక్కలు యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు కలియబెడుతూ వేపుకుందామండి. చక్కగా పచ్చి వాసన అనేది పోవాలండి. అల్లం ముక్కలు ఇలా వేగుతున్నప్పుడే గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. చక్కగా నేను చేస్తున్న ప్రాసెస్లోనే అల్లం టమోటా నిల్వ పచ్చడి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు టమోటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఒక 2-3 నిమిషాలు వేపుకున్న తర్వాత టమోటా ముక్కలు యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, టమోటాలకైతే అస్సలు తడి అనేది ఉండకూడదండి. మనం వాడే గెరిటతో సహా తడి లేకుండా చేసుకున్నప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుందండి పిక్కిల్ అనేది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని ఓ నిమిషం పాటు కలుపుతూ మగ్గిన తరువాత ఇందులో వాటర్ అనేది వస్తుందండి. మనం బాగా పండిన టమోటాలు తీసుకున్నాం కదండి, బాగా పండినవైతేనే మనకి ఈ తేమ అనేది ఎక్కువ శాతం వస్తుందండి. ఇలా తేమ వచ్చినప్పుడే మనం చింతపండు యాడ్ చేసుకున్నప్పుడు చింతపండు కూడా చక్కగా నాని ఉడుకుతుందండి. ఇప్పుడు చింతపండు కూడా యాడ్ చేసేసి ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టేసుకోండి. కలియబెట్టుకొని మూత పెట్టేసి మీడియం హీట్ మీద మగ్గించుకుందామండి. చూడండి, మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, లేకపోతే కింద అడుగు అనేది మాడిపోతుంది కదండి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి. వాటర్ అనేది ఏమాత్రము తగలకూడదండి. ఈ చింతపండు టమోటా ముక్కల్లో వచ్చిన వాటర్తోనే నానిపోయి ఉడికిపోతుందండి. ఇప్పుడు చక్కగా ఒక 5 నిమిషాల పాటు టమోటా చింతపండు ఇలా మగ్గించుకున్న తర్వాత మనం స్పైసీకి తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలండి. కొలతగా చెప్పాను కదండి. ఇప్పుడు మనం 2 కప్పులు టమోటా ముక్కలు తీసుకున్నాం కాబట్టి 1 కప్పు కారం తీసుకోవాలండి. ఈ కారం అనేది పూర్తిగా మీ చాయిస్ అండి. కొన్ని కారప్పొడులు స్పైసీ ఎక్కువగా ఉంటాయి, కొన్ని కారప్పొడులు స్పైసీ తక్కువగా ఉంటాయండి. మీరు స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకోండి. నేను వేస్తున్న కారప్పొడి స్పైసీ ఎక్కువగా ఉంటుందండి. 1 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు రెడ్ చిల్లీ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకుందామండి. ఫ్లేమ్ ఇప్పుడు మీడియం హీట్ మీద పెట్టుకుందామండి. చూడండి, చక్కగా ఇలా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ కట్టేసుకుందామండి. స్టవ్ కట్టేసుకొని ఈ మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారిపోవాలండి. చూడండి, ఇలా చల్లారిపోయిన మిశ్రమం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. మనం అల్లం ముక్కలు యాడ్ చేసాం కదండి, నలక్కుంటా అవి మధ్య మధ్యలో నిలిచిపోతాయండి. మనం మిక్సీని మధ్య మధ్యలో ఆఫ్ చేసుకుంటూ స్పూన్తో కాస్త కలియబెట్టుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఫైన్గా పేస్ట్ అయిన తర్వాత వేరే బౌల్లోకి మార్చుకొని ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి హాఫ్ లీటర్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకోవాలండి. బాగా హీట్ చేసుకున్న తర్వాత పూర్తిగా స్టవ్ కట్టేసుకుని 3 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ మంచెనగపప్పు యాడ్ చేసుకోవాలండి. ఒక 10 వరకు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. ఒక 20 నుంచి 30 వరకు వెల్లుల్లి పొట్టు ఒలిచి యాడ్ చేసేసుకోండి.
వెల్లుల్లి ఎక్కువగా యాడ్ చేసుకోవటం వల్ల మనకి మంచి రుచి వస్తుందండి. చక్కగా వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియపెట్టుకొని, ఇది బాగా వేడి మీద ఉంది కదండి ఆయిల్ అనేది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పచ్చళ్ళలో అస్సలు కలపకూడదు. పూర్తిగా చల్లారిపోయి గోరువెచ్చగా ఉండాలండి ఆయిల్ అనేది. అప్పటి వరకు చల్లార పెట్టుకుందామండి. ఇలా చల్లారిన తర్వాత మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకుందామండి. నేను పోపులో మంచెనగపప్పు యాడ్ చేశాను కదండి. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మంచెనగపప్పు అయితే స్కిప్ చేసేయండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మంచెనగపప్పు అస్సలు యాడ్ చేయకూడదండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పికిల్ని ఇందులో యాడ్ చేసేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకొని చక్కగా గరిటెతో మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాస్త ఎక్కువగా అయ్యింది అనిపిస్తుంది కదండి, అదేం కాదండి, వన్ డే అలా మూత పెట్టేసి వదిలేసామంటే ఆయిల్ మొత్తం పిక్కిల్ పీల్ చేసుకుంటుందండి. మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, చక్కగా ఎంతో రుచికరమైన అల్లం టమోటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది కదండి. ఇలా ఓసారి ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే మనం పొద్దున్నే టిఫిన్స్లలోకి చక్కగా వేసుకొని తినచ్చండి. మరి టేస్టీ పిక్కిల్ మీకు నచ్చిందా? తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you.